హాయ్ అండి, welcome to Rama Buddhavarapu channel. ఇదేంటంటే ఇలా మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, ఇది Rajahmundry లో Mahakaleshwar temple ఉంది కదా, అక్కడ అనమాట. ఇది చాలా బాగుందండి ఈ టెంపుల్. అందుకోసమే మీకు కూడా చూపించాలి కదా, మరి నాకు నచ్చిందంటే మీకు కూడా నచ్చుతుందని నా ఒపీనియన్. అందుకోసమే మీకు వీడియో రూపంలో మీ ముందుకు వస్తూ ఉంటానన్నమాట. ఇది అదే వీడియో, మీరు లోపలికి వెళ్దాం, అంతా చూద్దాం రండి మరి నాతో పాటు మీరు కూడా. ఇది చాలా బాగుందండి, బయట నుంచే ఎంత బాగుంది, లోపలికి వెళ్తే ఎంత బాగుంటుంది అనుకున్నాం, అలాగే ఉందండి. చాలా అన్ని చాలా బాగుంటుంది. లోపలికి వెళ్దాం, నాతో పాటు మీరు కూడా లోపలికి రండి. ఇది పెద్ద ద్వారం అనమాట. ఇక్కడ పెద్ద ద్వారం ఉంది, అదే మీకు చూపిస్తున్నాను. దాన్ని దాటుకుని లోపలికి వెళ్తే ఇదిగోనండి. ఈ గుడికి ప్రత్యేకత ఏంటంటే, ఈ గుడికి నాలుగు దిక్కుల మహాద్వారాలు ఉన్నాయండి, నాలుగు ధ్వజస్తంభాలు ఉంటాయండి, నాలుగు బలి పీఠాలు ఉంటాయండి, నాలుగు త్రిశూలాలు ఉంటాయంటండి. ఈ ఈ గుడికి ఇది ప్రత్యేకత అండి. ఇంకో విశేషం ఏంటంటే, పొద్దున్నే నాలుగు గంటలకి చితాభస్మాలు తెచ్చి అభిషేకం చేస్తారండి ఇక్కడ. అది చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా Rajahmundry వాళ్ళైతే తెల్లారికట్లే వెళ్తే ఆ చితాభస్మం అభిషేకం కూడా చూడొచ్చు అనమాట. ఆ చితాభస్మాన్ని అక్కడ ఉండే రెండు శ్మశానాల్లోనూ పెట్టారటండి. లింగ ఇది అక్కడ ఏదో ఉన్నాయి కదా Rajahmundry లో, రెండు రెండో మూడో ఎన్ రెండిట్లో మాత్రం వీళ్ళ ఈ గుడి వాళ్ళవి ఉన్నాయటండి. అక్కడ కలశాల రూపంలో పెట్టారట. దాంట్లో ఆ చితాభస్మాలు కలిపితే అవి తెచ్చి పొద్దున్నే ఇక్కడ అభిషేకాలు చేస్తారట. ఇవి చూసారా, ఇక్కడ చుట్టూతా అరవై నాలుగు దేవతామూర్తుల విగ్రహాలు ఉన్నాయండి. అందరి దేవుళ్ళు అన్నమాట అన్నీ. ఇంకా ఇగో అయ్యప్ప స్వామి, శివుడు, పార్వతి, ఇంకా అందరి దేవుళ్ళు ఉన్నారు. అరవై నాలుగు దేవతామూర్తుల విగ్రహాలంటే మీరు ఊహించుకోండి. అన్నీ చుట్టూతా ఈ గుడి చుట్టూతా అలా ఉన్నాయన్నమాట. ఈ గుడి పొద్దున్న నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట దాకా ఉంటుందండి. ఒంటి గంట తర్వాత మూసేసి మళ్ళీ సాయంత్రం నాలుగు గంటలకి తెరుస్తారటండి. చూసుకోండి మరి వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఆ టైంలో మాత్రం మధ్యాహ్నం మాత్రం వెళ్ళకండి. మధ్యాహ్నం వెళ్తే గోదావరి ఒడ్డున కాసేపు కూర్చుని అప్పుడు సాయంత్రం మళ్ళీ దర్శనం చేసుకుని రావాలన్నమాట. అక్కడే గోదావరి గట్టునే ఉంటుంది కాబట్టి గోదావరి ఇది అన్నీ చూసుకోవచ్చు మనం. చాలా బాగుంటుంది. గోదావరి గట్టున బోల్డన్ని గుళ్ళు ఉన్నాయనుకోండి, అవన్నీ కూడా దర్శించుకుంటూ ఉండొచ్చు మనం, అవి కూడా చూసుకుంటూ ఉండొచ్చు. చూసారా ఈ గుళ్ళు, గుళ్ళో విగ్రహాలు అవన్నీ పాలరాతితో చేశారు. అంతా పాలరాయనండి, మంచి క్వాలిటీగా వాడినట్టున్నారు. గుడి కట్టించిన వాళ్ళు ఎవరో కానీ చాలా బాగా కట్టించారు, చాలా బాగుంది కూడా. మనం మనిషి పోతే వాల్యూ ఇవ్వండి అంటే మనం ఏమనుకుంటాం, పోయారు వాళ్ళు, వాళ్ళు మన ఇంటికి వెళ్ళి స్నానం చేయాలి, అది చేయాలి, జాగ్రత్తగా ఉండాలి. సో శుచి శుభ్రంగా ఉండడం వేరండి, బాగా చాదస్తంగా ఉండడం వేరండి. శివుడంతటి వాడికే చితాభస్మంతో అభిషేకం చేస్తారంటే మనం ఎంతటి వాళ్ళమండి మరి. ఇక్కడ శివలింగం కూడా ఉజ్జయినిలో లాగే ఉంటుందండి, సేమ్. చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా చూసారా? రాజమండ్రిలో ఉన్న వాళ్ళైతే ఎప్పుడైనా చూసుంటే నాకు కామెంట్ సెక్షన్లో వచ్చి కామెంట్ చేయండి. అదే మా మన చుట్టుపక్కల ఎక్కడైనా ఊర్ల నుంచి వెళ్ళి చూసాము అన్న వాళ్ళైనా, లేకపోతే చూడలేదు అనుకుంటే వెళ్ళి ఈసారి వెళ్ళినప్పుడు చూడండి తప్పకుండా. విశిష్టమైన రోజులే వెళ్ళక్కర్లేదండి, మామూలు రోజుల్లో ఎప్పుడైనా మీకు సెలవు ఖాళీ అనిపించి మామూలు ఖాళీగా ఉంది అనుకుంటే ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకుని రావచ్చండి. ఆ గుళ్ళు అవి బాగున్నాయి కదా, రాజమండ్రిలో నాలుగైదు రకాల గుళ్ళు చూద్దాం, నాలుగు చుట్టుపక్కల రాజమండ్రి చుట్టుపక్కల చూద్దాం అనుకునే ఎప్పుడైనా ఉంటే ఆ చుట్టుపక్కల చూసుకుంటూ రాజమండ్రిలో కూడా ఈ గుడి చూసుకుని మళ్ళీ రాజమండ్రి వచ్చి బస్సు ఎక్కేయచ్చు. అలా ఉంటుందన్నమాట ఎప్పుడైనా మనం ప్లాన్ చేసుకుంటే. చాలా బాగుందండి ఈ గుడి, చూస్తున్నారు కదా, మీకు కూడా చూపిస్తున్నాను. అందరు శివుడిలో కూడా రకాల రకరకాల శివుళ్ళని కూడా భంగిమలతో పాటు పెట్టారనమాట. చాలా బాగుంది ఇక్కడ, చాలా ప్రశాంతంగా కూడా ఉందండి. మేము వెళ్ళినప్పుడు ఎవ్వరూ లేరండి, చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది. మనం ఎప్పుడైనా గుడికి కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ప్రశాంతంగా ఉండాలండి, గాబరా ఉండకూడదు, తోసేసుకోకూడదు. చాలా జాగ్రత్తగా దేవుణ్ణి చూడడానికి వెళ్ళాం కాబట్టి ఆ తోపు తోపుసలాటలో కూడా తొక్కిసలాట అవి చేయకుండా జాగ్రత్తగా వెళ్ళాలన్నమాట. మనం గాబరా పడిపోయి మనం ముందే పరిగెడుతూ పరిగెడుతూ ఉంటే ఎలా చెప్పండి? వెళ్ళే వాళ్ళని వెళ్ళనివ్వాలి. ఏంటి ఆ గుడికి వచ్చి కూడా ఎందుకంత గాబరా? గుడిని ప్రశాంతంగా దేవుణ్ణి చూడడానికే కదా వెళ్ళాం అందరూ. జాగ్రత్తగా ప్రశాంతంగా చూస్తే హాయిగా మనకి ప్రశాంతంగా మనకి గుర్తుంటుంది, దేవుడు మూర్తి గుర్తుంటుంది, మనకి హాయిగా ప్రశాంతంగా మనసులో హాయిగా ఉంటుంది. గాబరా పడుతూ వెళ్ళినా మనకి సుఖం ఉండదు అక్కడ. వాడు వెళ్ళిపోతున్నాడు, వీడు వెళ్ళిపోతున్నాడు అనుకుంటూ గాబరా పడిపోయి వాడిని తిట్టుకుని వీడిని తిట్టుకునే కన్నా హాయిగా మనం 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 భక్తితో ఉన్నామా, కాసేపు చదువుకుంటూ మంత్రాలు చదువుకుంటూ అలా వెళ్ళామా, గుళ్ళో దర్శనం చేసుకున్నామా, వచ్చామా, అంతే. అలా ఉండాలి. కానీ అయ్యో వాడు వెళ్ళిపోతున్నాడు వీడు వెళ్ళిపోతున్నాడు అనుకుంటూ వాళ్ళని వీళ్ళని చూసుకుంటే ఏమొస్తుందండి? ఇవి అద్దాల నుంచి తీసాను కదండి, అద్దాలు వేశారు, అందుకని అద్దాల నుంచి తీయడం వల్ల పగలు కదా, అందుకు ఆ ఎండకు రిఫ్లెక్ట్ అలా పడింది. అద్దాలు లేని చోట చూడండి నీట్గా వచ్చింది. ఇది చాలా బాగున్నాయండి దేవతామూర్తులు కూడా మొహాల్లో మంచి తేజస్సు, ప్రశాంతత, నవ్వు, చిరునవ్వు ఉండేది చూడండి. ఎప్పుడైనా చిరునవ్వు ఉంటే ఆ ప్రశాంతత వస్తుందన్నమాట. ఆ ప్రశాంతత మొహంలో చిరునవ్వు ఉండాలి ఎప్పుడైనా. చూడండి, ఆ చిరునవ్వుతో లక్ష్మీదేవి ఎంత హాయిగా నవ్వుతూ మనకి దర్శనమిస్తున్నారో అలా అన్నమాట. ఓకేనా అండి? మీకు నచ్చాయా? మీరు వెళ్ళారా ఎప్పుడైనా? చూసారా ఇదంతా? వెళ్ళకపోతే ఒకసారి దర్శనం చేసుకురండి. వెళ్తే కనుక కామెంట్ సెక్షన్లో ఎలా ఉంది, మీకు నచ్చిందా లేదా అన్నది నాకు కూడా తెలియజెప్పండి. సంతోషిస్తాను అంతే. ఆహా, మీరు చూసారా బాగుంది కదా అని. గుర్తు పెట్టుకోండి, పొద్దున నాలుగు గంటల నుంచి ఉదయం తెల్లారకట్ల నాలుగు గంటల నుంచి సాయంత్రం మధ్యాహ్నం ఒంటి గంట దాకే ఉంటుంది ఆలయం. మళ్ళీ సాయంత్రం నాలుగు గంటలకు కానీ తెరుస్తారు. అది మళ్ళీ సాయంత్రం నాలుగు గంటల నుంచి ఏడున్నర దాకా, ఏడున్నర ఎనిమిదింట్లో మూసేస్తారనమాట. అది గుర్తుపెట్టుకుని వెళ్ళండి. వేరే ఊళ్ళ నుంచి వెళ్ళే వాళ్ళైతే, రాజమండ్రి వాళ్ళకైతే ఈ విషయం తెలు తెలుస్తుంది. ఎందుకంటే నేను కనుక్కున్నాను అనమాట, అందుకే నాకు తెలిసింది ఈ విషయం. నేను కనుక్కున్నాను ఎంత దాకా ఉంటుందండి ఏంటండి అని, అందుకోసం నాకు ఆ విషయం మీకు చెప్పాను అనమాట క్లియర్గా. ఓకేనా? ఓకేనా అండి? మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి మీ అమూల్యమైన సబ్స్క్రిప్షన్ని నాకు నా ఛానల్లో రండి. అప్పుడు నా ఛానల్లో ప్రతి వీడియో మీకు వస్తూ ఉంటుంది, చూస్తూ ఉండొచ్చు. ఇలాంటి మరెన్నో వీడియోలతో మీ ముందుకు వస్తూనే ఉంటాను నేను. చూడండి ఎంత బాగుందో, నాకైతే చాలా నచ్చిందండి గుడి. అదిగో శివుడు ఎంత బాగున్నాడో చూద్దాం. మీరు దండం పెట్టుకోండి, వెళ్ళకపోతే ఒక లైక్ ఇవ్వండి please. Thank you for watching. Bye.